Taste Daily. Taste the Daily.
Telugu రాష్ట్రాల్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదాలు ఆగటం లేదు, భయాందోళన కలిగిస్తున్నాయి. ఉదయం నుంచి కూడా మూడు చోట్ల బస్సులు ప్రమాదానికి గురయ్యాయి. బ్రేకింగ్ న్యూస్ మీరు చూస్తున్నారు. హైదరాబాద్ ఓఆర్ఆర్ పై న్యూగో ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. పెద్దంబర్పేట దగ్గర ఈ ప్రమాదం జరిగింది. నలుగురికి గాయ గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో పదిహేను మంది ప్రయాణికులున్నారు. ఓవర్ స్పీడ్ కారణంగా రైలింగ్ ని ఢీకొట్టింది బస్సు. మియాపూర్ నుంచి గుంటూరు వెళుతోంది బస్సు. పెద్దంబర్పేట దగ్గరకు వచ్చేసరికి బోల్తా పడింది న్యూగో ఎలక్ట్రిక్ బస్సు. ఆ దృశ్యమే మీరు చూస్తున్నారు. పెద్దంబర్పేట ఓఆర్ఆర్ దగ్గర ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ప్రమాదంలో ఆరుగురికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. మియాపూర్ నుంచి గుంటూరు వెళుతోంది bus. Peddamberpet outer ring road junction లో అదుపు తప్పి రైలింగ్ ని ఢీకొట్టింది. దీంతో రోడ్డు పక్కకి పడిపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో ఆ బస్సులో పదిహేను మంది ప్రయాణికులున్నారు. వారిలో ఆరుగురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను డిఆర్డీఓ అపోలో అలానే హయత్ నగర్ హాస్పిటల్స్ కి తరలించారు. పలువురు గాయపడ్డారు. మలుపులో డ్రైవర్ అప్రమత్తంగా లేకపోవడం వల్లే ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది.
నాకు తెలియదు అన్న, కాన్షియస్లో నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఫోన్స్ అవి మాట్లాడుతున్నాను.
అవునా? మీరు వచ్చినప్పుడు ఏమైనా దెబ్బలు గిట్ట తాకి
ఆ, దెబ్బలు తగిలినాయి అన్న.
క్రాసింగ్ అయినా ఏమైనా అడ్డం వచ్చిందా?
ఆ ఓఆర్ఆర్ బ్రిడ్జ్ పై నుంచి పడినట్టు ఉందన్న, తెలీదు నాకు, కాన్షియస్లో సరిగ్గా లేను.
ఎక్కడి నుంచి వస్తారా మీరు?
ఆ, నేను కూకట్పల్లి నుంచి వస్తున్నాను.
కూకట్పల్లి నుంచి వచ్చి ఆటో దిగారు. మీ పేరేనా?
కార్తీక్ అన్న.
ఎక్కడి నుంచి అంటే మీరు?
ఆ, ఓన్ అన్న. నెగిటివ్ ప్లేస్ అయితే కనుక మంగళగిరి అన్న.
సరే, ఎక్కడ వెళ్దాం అనుకుంటున్నారు మామ?
మంగళగిరి.
ఎంతమంది లేడీస్ వచ్చి, ఎంతమంది జెంట్స్ వచ్చి?
ఒక జెంట్స్ ముగ్గురు, సారీ ఒక లేడీస్ ముగ్గురు జెంట్స్.
వాళ్ళకి ఏమైనా ప్రమాదం ఉందా?
ఫీమేల్కి ఫ్రాక్చర్ ఉంది, ఆమెకి ఎక్స్రేస్ అయితే కన్ఫర్మ్ చేస్తాం, చేయలేపట్లేదు. ఇంకా నెక్స్ట్ మేల్ పేషెంట్ ఒక ఆయన ఛాతి పెయిన్ అని చెప్తున్నాడు, ఒక ఆయనకి సింపుల్ ఇంజరీస్.
ఓకే, నలుగురికి ఓకే ప్రస్తుతం.
ఎక్స్రేస్ అయినాక చెప్పగలుగుతాం.
ఆ ఎగ్జిట్ లెవెన్ పెద్దంబర్పేట టోల్ వద్ద మియాపూర్ నుంచి వచ్చే బస్సు గుంటూరు వెళ్తుంది. న్యూగో ఎలక్ట్రికల్ ట్రావెల్స్ బస్సు. అది డ్రైవరు డౌన్ ర్యాంప్ దగ్గరకు వచ్చిన తర్వాత సరిగా కట్ చేయకపోవడం వల్ల ఆ, కింద బ్రిడ్జి కింద పడింది. దాంట్లో అందాజ పదిహేను మంది ప్రయాణికులు ఉన్నారు. దాంట్లో కొంతమందికి ఇంజురీస్ అయినాయి, నైన్ మెంబర్స్ వరకు ఇంజురీస్ అయినాయి. అందరినీ కన్సర్న్ మా టీం ఇమీడియట్ గా వచ్చి అందరిని రెస్క్యూ చేసి కన్సర్న్ హాస్పిటల్ కి పంపించాము. డ్రైవర్ కూడా క్షేమంగానే ఉన్నాడు. ఆ, ప్రాథమికంగా అయితే డ్రైవర్ నిర్లక్ష్యంగా జరిగినట్టు కనిపిస్తుంది. దాని మీద ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరికి ప్రాణాపాయం లేదు.
కాస్త రిలీఫ్ కలిగించే విషయం ఏంటంటే ఎవరికి ప్రాణాపాయం లేదు, గాయాలతో బయటపడ్డారు. మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, నిన్న బస్సు ప్రమాదంతో బస్సు ఎక్కాలంటేనే భయపడుతున్నారు, కానీ మరొక ఇన్సిడెంట్ మనం చూస్తున్నాము. ఇప్పుడు గాయాల పాలైన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? అసలు ఎలా జరిగింది ప్రమాదం? బస్సు బోల్తా పడడానికి కారణం ఏంటి?
అయితే నిన్న కర్నూలులో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఖచ్చితంగా బస్సు నడిపేటువంటి ప్రతి ఒక్క డ్రైవర్తో పాటు ప్యాసింజర్స్ కూడా చాలా అప్రమత్తంగా కొంచెం భయం భయంగా ఉన్నటువంటి సిచ్యువేషన్. అయినప్పటికీ కొంతమంది డ్రైవర్స్ డ్రైవింగ్ స్టైల్లో మాత్రం ఎలాంటి మార్పు రావటం లేదు. సో ప్రజెంట్ మనం ఎగ్జాక్ట్లీ ఈ పెద్దంబర్పేట వద్ద ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇన్సిడెంట్ జరిగినటువంటి ఎగ్జాక్ట్లీ స్పాట్ వద్ద మనం ఉన్నాము. ఇదే బస్సు ఇప్పుడు ప్రమాదానికి గురైంది. మియాపూర్ నుండి గుంటూరుకు వెళ్తున్నటువంటి ఈ బస్సు గచ్చిబౌలి దగ్గర ఔటర్ రింగ్ రోడ్ ఎక్కింది. సో ఔటర్ రింగ్ రోడ్ ఎక్కిన ఈ నియోగో బస్సు ఎగ్జాక్ట్లీ ఇక్కడ పెద్దంబర్పేట వచ్చిన తర్వాత ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఎగ్జిట్ వే ఏదైతే ఉందో ఎగ్జిట్ నెంబర్ లెవెన్ వద్ద ఈ ఈ రూట్లోనే ప్రజెంట్ ఆ బస్సు దిగింది. దిగేటువంటి క్రమంలో ఇక్కడ సైడ్ మనకు కనిపిస్తున్నటువంటి రైలింగ్ ఏదైతే ఉందో ఈ రైలింగ్ పూర్తిగా ప్రతి ఎగ్జిట్ వద్ద కూడా ఇదే తరహాలో కర్వ్డ్ సిచ్యువేషన్లోనే ఈ రైలింగ్ అనేటువంటిది ఉంటుంది. సో డ్రైవర్ పూర్తిగా ఓవర్ స్పీడ్లో ఉన్నటువంటి కారణంగా ఈ రైలింగ్ వద్ద సరైనటువంటి కట్ చేయలేకపోయాడు. దీంతోనే మొత్తం ఇక్కడ రైలింగ్కి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కూడా మనకి చాలా కంప్లీట్గా డౌన్కి పడిపోయేటువంటి దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. దీంతో బస్సు ఒక్కసారిగా నైంటీ డిగ్రీస్ పడిపోయినటువంటి సందర్భాన్ని కూడా చూసాము. సో వెంటనే ఈ ఇన్సిడెంట్ అయినటువంటి టైంలో మొత్తం పదిహేను మంది ప్రయాణికులు ఉండగా అందరూ కూడా సురక్షితంగానే బయటపడ్డారు. అయితే మెయిన్ డ్యామేజ్ అంతా కూడా ముందర కూర్చున్నటువంటి సీట్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి స్వల్ప గాయాలయ్యాయి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఎక్కువ ప్రయాణించేటువంటి వాళ్ళందరూ కూడా రైట్ సైడ్ సీటింగ్లో కూర్చున్నారు. సో బస్సుని ఆల్మోస్ట్ ఇప్పుడు నైంటీ డిగ్రీస్ ఇటు తిప్పేశారు పోలీసులు. ఎందుకంటే కంప్లీట్గా అటువైపు సర్వీస్ రోడ్డు ఉంది. సో సర్వీస్ రోడ్డు హాఫ్ రోడ్డుకి అంతా కూడా బస్సు పడిపోయి ఉండింది. సో ఆ బస్సునంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి భారీ వెహికల్స్ ద్వారా ఈ బస్సును నార్మల్ సిచ్యువేషన్లోకి అయితే ప్రజెంట్ తెచ్చారు. కానీ నిన్న ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఖచ్చితంగా చాలామంది డ్రైవర్స్, ఇట్లాంటి భారీ వాహనాలు నడిపేటువంటి డ్రైవర్స్ అప్రమత్తంగా ఉండాల్సి ఉంది. కొంచెం హై అలర్ట్తోనే ఈ బస్సుని నడిపేటువంటి సిచ్యువేషన్ ఉండాల్సింది. కానీ కొంతమంది ఈ డ్రైవర్స్ మాత్రం యథావిధిగా ఓవర్ స్పీడ్తో వెళ్తూనే ఉన్నారు. దట్టు ఇలాంటి కర్వ్డ్ పొజిషన్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో కాస్త స్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేటువంటి ప్రతి వాహనం కూడా అవుటర్ మీద ఎంత స్పీడ్ ఉన్నప్పటికీ సరే ఇక్కడ డౌన్ దిగేటప్పుడు సర్వీస్ రోడ్డు కూడా కలుస్తుంది కాబట్టి కొంచెం స్లో చేసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కానీ ఇక్కడ ఎక్కడ కూడా డ్రైవర్, ఈ బస్సు నడిపినటువంటి నియోగో డ్రైవర్ ఎక్కడ కూడా అలాంటి స్లో మూమెంట్లో లేడు. ఓవర్ స్పీడ్గా ఉంటూనే ఇక్కడ ఉన్నటువంటి రైలింగ్ అంతా కూడా ఢీకొట్టాడు. సో ఆ రైలింగ్ని ఢీకొట్టినటువంటి ఆ ప్లేస్ అంతా కూడా రిబ్బన్ కట్టారు. సో ఈ రిబ్బన్ కట్టినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఈ రైలింగ్ని కంప్లీట్గా ఢీకొట్టి ఇక్కడ వచ్చేసి మొత్తం బస్సు కింద పడిపోయినటువంటి దృశ్యాలు కూడా చూస్తున్నాము.
Okay
సో కంప్లీట్గా నైంటీ డిగ్రీస్ పడిపోయినటువంటి బస్సుని ఈ ఏస్ వాహనంతో కంప్లీట్గా ఇది నార్మల్ సిచ్యువేషన్కి అయితే ప్రజెంట్ పోలీసులు తీసుకొచ్చారు. సో ఈ గాయపడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తొమ్మిది మంది ఈ ఘటనలో గాయపడ్డారు. సో వాళ్ళందరినీ కూడా డిఆర్డిఓ అపోలోతో పాటు స్థానికంగా ఉన్నటువంటి సన్ రైజ్ హాస్పిటల్స్కి వాళ్ళని తరలించారు. సో ప్రజెంట్ వాళ్ళకి ఎవరికి కూడా పెద్ద సంఖ్యలో గాయాలు లేనప్పటికీ వాళ్ళందరికీ కూడా స్వల్ప గాయాలే అయ్యాయి. దట్టు నిన్న ఇన్సిడెంట్ జరిగి ట్వంటీ ఫోర్ అవర్స్ కాకముందే మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ఘటన జరగడంతో ప్రయాణికులు కూడా వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా చెప్తున్నారు చాలా భయాందోళనకు గురయ్యారు. సో డ్రైవర్స్ నిర్లక్ష్యం అనేటువంటిది చాలా కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇట్లాంటి కర్వ్డ్ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఖచ్చితంగా డ్రైవర్ అలర్ట్నెస్ అనేటువంటిది చాలా కీలకంగా ఉంటుంది.
Yes
కొంచెం నిర్లక్ష్యం వహించినా సరే ఈ స్థాయిలో నష్టం వాటిల్లేటువంటి అవకాశం కూడా ఉంది. సో ప్రజెంట్ గాయపడినటువంటి వాళ్ళందరి పరిస్థితి కూడా క్షేమంగానే ఉంది.
రైట్ ప్రణీత, సో అది హైదరాబాద్లోని ఓఆర్ఆర్ దగ్గర జరిగిన బస్సు ప్రమాదానికి సంబంధించిన వివరాలు. మరొక ప్రమాదం కూడా జరిగింది. బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తున్న జీపీ ట్రావెల్స్ బస్సు తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో ప్రమాదానికి గురైంది. ముందున్న వాహనాన్ని తప్పించబోయి లారీని ఢీకొట్టింది ట్రావెల్స్ బస్సు. జడ్చర్ల దాటాక జరిగిన రోడ్డు ప్రమాదంలో బస్సు ముందు భాగం పూర్తిగా ధ్వంసమైంది. ప్రమాదం జరిగిన తర్వాత నిబంధనలకు విరుద్ధంగా హైదరాబాద్ వరకు బస్సుని తీసుకురావడంతో ఆర్టీఏ అధికారులు కేసు నమోదు చేశారు. ఇక మీరు మూడో బాక్స్ లో చూస్తున్నారు మరొక ప్రమాదానికి సంబంధించి. అల్లూరు జిల్లా మంగంపాడు దగ్గర రోడ్డు మధ్య గోతిలో చిక్కుకుంది టూరిస్ట్ బస్. రోడ్డు మధ్యలో ఇరుక్కుపోయింది ప్రైవేటు బస్. దీంతో ట్రాక్టర్లతో దాన్ని బయటకు తీశారు. అరకు నుండి టూరిస్టులతో భద్రాచలం వెళుతోంది ప్రైవేటు బస్సు. వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది.